Hi hello viewers, welcome to Shanmukha ruchulu. మేము నిన్నటి రెసిపీలు వాక్కాయ దోసకాయ పచ్చడి రెసిపీ పెట్టామండి. అందరూ కూడా చూసి తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. మా పూర్తి వీడియో కావాలంటే కింద వీడియో లింక్ కొడితేనే మా ఫస్ట్ వీడియో అది ఉంటుందండి. అందరూ కూడా చూసి తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. మా వీడియో కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. మీకు ఏమైనా కొత్త రెసిపీస్ కావాలి అనుకుంటేనే స్వీట్ కానీ హాట్ కానీ కింద కామెంట్ బాక్స్లో అడిగితే మేము చేసి పెడతామండి. ఎంతో టేస్టీగా ఉండే వాక్కాయ దోసకాయ పచ్చడి మీకు నచ్చినట్లయితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. టేస్టీ టేస్టీగా ఉండే ఈ వాకాయ దోసకాయ పచ్చడి మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. మీకు ఏమైనా కొత్త వీడియోస్ కావాలి అని కింద కామెంట్ బాక్స్లో అడగటం మాత్రం మర్చిపోమాకండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.